ఉర్వారుకమివ మృత్యోర్ముచ్యమామృతాత్ స్వాహా. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కలవికరణాయ నమో. చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ స్వాహా. త్వాం అవావహ జాతవేదో లక్ష్మీం నవగామినీం యస్యామరణ్యం ప్రాభూతం గావో దాస్యం విందేయం పురుషానహం స్వాహా. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ స్వాహా. ఓం ఐం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద ఐం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీ నమః స్వాహ. తీర్థమద్ధిందాపినే స్వాహా. క్షిప్తిపాసాంబలాం శ్రేష్ఠ వలక్ష్మీర్నాశయామ్యహం అభూతసమృద్ధం చ సర్వాణి గృహా స్వాహా. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరైషిణీం ఈశ్వరేకం సర్వభూతానాం త్వామేవ త్వయే శ్రియం స్వాహా. శ్రీర్మే భవతు అలక్ష్మీర్మే నశ్యతు స్వాహా. మనసః కామమాభూతిం వాచ పశ్యమజీమహి పశూనాం రూపం యస్యామయీ శ్రేయస్రయదాం సహ స్వాహా. కర్ధమేన ప్రజాభూతా మయి సంభవ కర్ధమ శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం. ఓం మహాలక్ష్మీ నమః అని కూడా వేస్తున్నాండి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం స్వాహా. త్వాం అవావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యా హిరణ్యం వింధేయం గావశ్చం పురుషానహం స్వాహా. అశ్వపూర్వామృతమధ్యామస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీం పాపయే శ్రీర్మార్జయీషితాం స్వాహా. కావ్యో స్థితామిరణ్య ప్రాకారమార్ద్రాం చరంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం త్వామివ పక్వయే శ్రియం స్వాహా. సంధ్యాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవజష్టామధారాం త్వాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే శ్రితాం త్వాం వృణే స్వాహా. ఆదిత్యవర్ణే తపసోతి జాతో వనస్పతిస్తవ వృక్షోత బిల్వః తస్య ఫలాని తపసానుదంతు.